ఇప్పుడైతే మేము అద్భుతమైన ప్లేస్గా అయితే మేము అడుగు పెట్టబోతున్నాం.
చూసారా, ఇదైతే మీదన ఎక్కడానికి అయితే ఈ విధంగా నిచ్చెన అయితే తయారు చేశారు, చాలా బాగుంది.
మనం ఇప్పుడు నరకం అనుభవిస్తాం ఇంకా మాయా. చూడు చలి ఎలాగుంది.
మన ముగ్గురిది అలాగే ఉంది, అక్కడ మాత్రం అయిపోయింది.
చూసారా ఇతను ఎలా పడుకుని ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు వచ్చేమో అరకు ట్రైబల్ కల్చర్ అన్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కట్టిన గుడిసెలు అయితే ఈ రోజు రాత్రి అయితే Camping చేయబోతున్నాము. రామన్య వాళ్ళు అయితే ఎక్కువగా ఈ కొండల్ని చూపిస్తుంటారు. చూడండి కొండలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి అనమాట కొండలు. కిందన వచ్చేమో పెద్ద లోయ అయితే ఉంది, చూడండి ఏ విధంగా కనిపిస్తుంది లోయ, చాలా పెద్ద లోయ అనమాట ఇది. అలానే చూడండి అటువైపు కొండలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి.
చెప్పల్స్కి చెమటలు పట్టి చాలా జారుగా అయిపోయి ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా నడుచుకుని అయితే వెళ్ళాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము నడిచే దారిలో అయితే ఈత దొబ్బులు చాలా ఎక్కువగానే ఉన్నాయి. చూడండి,
అవును బామర్ది, చాలా ఎక్కువ ఉన్నాయి బామర్ది.
చాలా ఎక్కువ ఉన్నాయి కదా.
ఇక్కడ అడవి ఉసిరికాయలు ఉన్నాయి బామర్ది, తీసుకుందామా?
నిజం బామారిది, తీసుకో. గొంతు ఎండిపోయింది బామారిది, ఎండిపోయింది.
గొంతు ఎండిపోయిందా? ఏం తిన్నా బామర్ది ఉదయం?
ఇంట్లో చేపల పులుసు వండారు బామారిది, అది తిన్నాను, గొంతు ఆరిపోతుంది.
ఓ ఆహా, అందుకే ఇందాక నుంచి ఉసిరికాయ చెట్టు చూడు ఉసిరికాయ చెట్టు చూడు అంటుండేవా?
అవును బామారిది.
ఇంకే ఏటో అనుకుంటున్నాను.
అయితే ఒకటి తీసుకుంటారా
ఇదిగో ఉసిరికాయ అందరికి ఇచ్చే.
బామారిది? తీసుకోరా.
చాలా దగ్గరగా ఉన్నాయి.
అన్య ఇక్కడ అడ్డాకులు ఉన్నాయి, ముందు ఉన్నాయో లేదో తెలియదు, ఇక్కడ నుండి తీసుకెళ్దాం.
అవును తమ్ముడు, ఇక్కడే తీసుకుందాము, ముందున ఉంటాయో లేదో తెలియదు.
ఆ పైన చూడు గోపి, పెద్దగా ఉన్నాయి ఆకులు.
అవును బాలు, చాలా పెద్దగా ఉన్నాయి.
ఇదిగో ఇవి చాలా బాగున్నాయి.
అందలేకపోతుంది అన్నయ్య, కొయ్యండి.
పైన చూడు బాలు, పైన పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి ఇంకా.
కాదన్య, ఈ సీజన్లోనే మనకు అడ్డాకాయలు ఉంటాయి కదా, ఉన్నాయా?
ఈ సీజన్లో అడ్డకాయలు ఉంటాయి కానీ తమ్ముడు ఇక్కడ లేవు తమ్ముడు అడ్డకాయలు. కిందనైతే వాగైతే కనిపిస్తుంది. మనం ఇప్పుడు దగ్గరలోనే వచ్చామనుకుంటున్నాము.
అన్నయ్య దగ్గరలో వచ్చేమా, నాకు చాలా ఆనందంగా ఉంది అన్నయ్య.
ఇప్పుడైతే మేము అద్భుతమైన ప్లేస్గా అయితే మేము అడుగు పెట్టబోతున్నాం. మా ముందు అయితే పెద్ద చాపరాయి ఉంది. చాపరాయి మధ్య నుంచి అయితే వాగు అయితే మనం ప్రవహిస్తుంది.
ఎలా ఉంది ప్లేస్ ఇక్కడ?
సూపర్గా ఉంది,
చాలా బాగుంది కదా.
చాలా బాగుంది బామర్ది.
ఇక్కడ వచ్చిన తర్వాత నాకు చాలా ఆనందంగా కూడా ఉంది తెలుసా.
ఇంకొకటి ఏంటంటే చల్లటి వాతావరణం ఉంది ఇక్కడ, చల్లటి గాలి, వాటరు, స్వచ్ఛమైన వాటర్ కూడా ఉంది ఇక్కడ.
మంచి చల్లటి గాలి తగులుతుంది కదా. ఈ వాటర్ చూడండి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇదిగో
అవును బా, చాలా నీట్గా కనిపిస్తుంది భారతి.
చేపలు ఉన్నాయి ఇక్కడ.
చేపలు ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి బాలు.
ఇలాంటి గడ్డ దగ్గర పీతలు కూడా ఉంటాయి కదా.
పీతలు ఉంటాయి భారతి.
వాటర్ అయితే చాలా చల్లగా ఉంది.
ఒకసారి ముట్టి చూడు వాటర్ని, ఎలా ఉంది?
ఐస్లా ఉంది భారతి, చాలా నీట్గా ఉంది,
ఇంత చల్లగా ఉన్నాయి కదా,
చాలా చల్లగా ఉన్నాయి.
నీళ్ళు మాత్రము చాలా మంచి కనిపిస్తుంది. ఇదిగో చాలా బాగుంది,
చాలా బాగుంది.
వాటర్లో చూడు బామారి డాన్సులు వేస్తున్నాడు.
బామారిది పడిపోతావు అక్కడ, ఇదేంటి జారు ఇది ఉంటది. రండి మనము వాగైతే దాటుతాము. చూడండి కొంచెం జారుగా ఉన్నాయి, పడిపోవచ్చు.
అవును బా మరిది, నాచుల్లాంటి పట్టేసి ఉంటే పడిపోతాం.
అదే కదా చాలా జారుగా ఉంది.
చాలా జారుగుంది భారతి,
మన బామర్ది అయితే చూసారా ముందుగానే వెళ్ళిపోతున్నాడు. బామర్ది ఎలా ఉంది ఇక్కడ? చాలా బాగుంది కదా.
చాలా ఆనందంగా ఉంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా కూడా ఉంది తెలుసా.
చాలా కఠినంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. కొద్దిగా జారిన మనమైతే వెళ్ళిపోతాం.
బామర్ది పదరా మనం ముందెళ్దాం.
నేను ముందు, నేను ఫస్ట్, నేను ఫస్ట్, నేను ఫస్ట్.
సెకండ్ నేను.
ఫ్రెండ్స్ చూసారా ఈ గుడిసె అయితే చాలా మంచిగా అయితే కట్టున్నారు, చాలా బాగుంది. చూసారా ఇదైతే మీదన ఎక్కడానికి అయితే ఈ విధంగా నిచ్చెన అయితే తయారు చేశారు, చాలా బాగుంది. మనం కూడా ఇప్పుడు మీదకైతే వెళ్దాము, చూద్దాము. చెప్పాల్సి ఇక్కడ పెట్టేసి వెళ్దాము మీదన, రండి. చాలా బాగుంది. ఇదిగో
ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది తెలుసా. ఈ గుడిసె పైన ఎక్కితే
ఎంత అద్భుతంగా కట్టున్నారా, చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉంది భారతి,
గట్టిగా ఉందా లేకపోతే కిందకి వెళ్ళిపోతాం చూడండి.
చాలా బాగుంది,
చాలా గట్టిగా ఉంది భారతి, చాలా గట్టిగా ఉంది.
నువ్వు అలా గట్టిగా ఉందనేసి ఎందుకు ఊపేస్తున్నావు?
లేదు గట్టిగా ఇంకా ఉందో లేదని అందుకే కదా గట్టిగా ఉందన్న.
చాలా అద్భుతంగా కూడా ఉంది, బాగుంది ఇక్కడ.
ఇక్కడ ఒకటి మీరు గమనించరా,
ఏటన్యా
ఇక్కడ వచ్చిన తర్వాత మంచి చల్లటి గాలి మొహాన్ని తగులుతుంది.
ఇప్పుడే ఇంత ఇంత చల్లగా ఉంది, రాత్రికి ఎలా ఉంటుందో తెలియదు.
రాత్రికి మేము ఇంకా పడుకోలేమేం బామ్మరిది, ఇప్పుడు ఎంత చలిగా ఉంది నాకైతే.
నాకు ఇప్పుడు చలేస్తుంది కానీ కొంచెం కొంచెం ఎండ తగులుతుంది కదా.
రాత్రికి మనం ఐస్లో పడుకున్నట్టుకుంటుంది ఇంకన్యా.
అవునరా తమ్ముడు, మనకి ఇగో ఎక్కువ ఇటు నుంచి చలి వస్తుందేమో చూసారా, ఇటు ఏం అడ్డుగా లేదు, ఇలానే ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే.
మనము
కిందన వాగైతుంది కదా, అందుకే ఎక్కువ చలి అయితే ఉంటుంది అనమాట ఇక్కడ. కానీ గుడిసె మాత్రం చాలా చక్కగా చాలా బాగా చేస్తున్నారు చూసారా. ఇవి ఎండిపోయి ఉన్నాయి కదా, కొద్దిగా ఎండిపోయి మనకి పలచగా అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనము దీనిపైన అయితే ఈత గడ్డితో మనము ఇంకా కొద్దిగా మంచిగా తయారు చేసుకుందాము. తయారు చేసి మనం ఈ రాత్రికి అయితే ఇక్కడ ఉందాము. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుంది. రండి మనం ఇప్పుడు ఈత గడ్డి కోసం అయితే వెళ్దాము. చాలా బాగుంది, నిచ్చిన భలేగుంది కదా.
చాలా బాగుంది.
మన సామాన్లు అయితే ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి, ఇక్కడ ఉండిపోయిన సామాన్లు. మనం ఇప్పుడు ఆ పైన అయితే వెళ్దాము. ఈత గడ్డ అయితే ఆ పైన అయితే ఉంది. బయట నుంచి అయితే చూడండి ఏ విధంగా కనిపిస్తుంది గుడిస. ఎండిపోయి అయితే మీకు కనిపిస్తుండొచ్చు, చూస్తున్నారా. ఇప్పుడైతే దానిపైన అయితే మనము ఈత గడ్డితో అయితే కప్పుదాము. రండి మనము ముందుకెళ్ళి మనం ఈత గడ్డి అయితే తీసుకుందాము. క్లైమేట్ అంతా చాలా మంచిగా అయితే ఉంది చూడండి. పెద్ద పెద్ద కొండలు, కొండ మధ్యలో మేము, చాలా బాగుంది.
చాలా ప్రశాంతంగా కూడా ఉందన్యా.
ఇక్కడైతే చూసారా పశువులు కాసలేమో ఇంటికి తీసుకెళ్ళడానికి ఇక్కడైతే కర్రలు అయితే తెచ్చి పెట్టున్నారు. రండి ఇప్పుడు మనం ముందుకైతే వెళ్దాము. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే ఈతగడ్డ అయితే తీసుకుందాము. ఇదిగో ఈతగడ్డ అయితే ఇక్కడ ఉంది చూసారు కదా. ఇవైతే తీసుకుని మనము పైన అయితే కప్పుదాము. పక్కన ఉన్న కొమ్మలు మాత్రం తీసుకుంటున్నాము, మొదలు మొత్తం ఏం నరకట్లేదు, మాకు సరిపోయేంత మేమైతే తీసుకుందాము. ఇదిగో చూసారు కదా, ఇన్ని తీసుకున్నాను, ఇంకా చాలా తీసుకోవాలి, ఇంకా తీసుకుందాము. ఇదిగో ఇది ఇక్కడ ఉంది.
మనము కొమ్మలు తీసుకోవాలన్నా చాలా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ముళ్ళులు అయితే ఉంటాయి. మీకు కనిపిస్తున్నా లేదు కానీ ఇగో ఈ మొదలకైతే ఉంటాయి అన్నమాట ముళ్ళులు. మీకు చూపిస్తాను. ఇగో మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ముళ్ళులు అనమాట. చూడండి ఇగో ఇగో ఎలా ఉన్నాయి, చాలా పదునుగా ఉన్నాయి, చాలా షార్ప్గా ఉంటాయి అన్నమాట. చూసారా ఇదిగో ఎలా ఉన్నాయి.
ఫ్రెండ్స్ సీతాగడ్డ అయితే పైన కప్పడానికి తీసుకెళ్తున్నాం. కొన్ని అయితే తీసుకెళ్ళాం, ఇప్పుడైతే కొన్ని తీసుకెళ్తున్నాం.
ఇప్పుడైతే ఈత గడ్డి తీసుకొచ్చాం పైన కప్పడానికి. ఇప్పుడైతే పైన కప్పుదాము. మా బాయ్స్ అయితే ఇంక తీసు తీసుకొస్తున్నారు. పైన కప్పడానికి కిందన పార్చడానికి కూడా సరిపోద్ది బామారిది, సరిపోద్ది.
సరిపోద్ది కదా. సరే ఇప్పుడు మనము
ఇంకైతే కొన్ని ఇంకైతే కొన్ని ఉన్నాయి కిందన, ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చేద్దాం.
కిందన ఉన్నాయా
మాయా మనం ఇప్పుడు నరకం అనుభవిస్తాం ఇంకా మాయా. చూడు చలి ఎలాగుంది.
అవునరా, ఇప్పటికీ ఇంత చలి ఉంది. రాత్రికి మేము పడుకునేటప్పుడు అయితే ఇంకా బీభత్సం ఉంటుందేమో.
మనం వాగు పక్కన ఉన్నాం కదా మాయా.
అవునరా, వాగు పక్కన ఉన్నాం కాబట్టి మరీ అంత ఘోరంగా చలిగా ఉంది.
అవును మాయా, రాత్రికి మరి ఎలా ఉంటుందో చూడాలి.
ఫ్రెండ్స్? పైన కప్పడం అయితే అయిపోయింది. ఇప్పుడు పడుకోవడానికి అయితే పారుస్తున్నారు. చూడండి ఇదిగో మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తాను. చూడండి ఈ నిచ్చెన అయితే చాలా మంచిగా తయారు చేశారు, చాలా బాగుంది. మనం ఇలానే పైకి అయితే ఎక్కాలి. అయిపోయిందా?
అయిపోయింది బార్ది. ఇదిగో
చూడండి ఇదిగో ఈ విధంగా ఈత గడ్డితో పారుస్తున్నారు.
ఫ్రెండ్స్ గుడిసె అయితే కప్పడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే బొడ్డెం పురుగుల కోసం అయితే వెళ్తున్నాము. మన వాళ్ళు అయితే ముందుగానే వెళ్తున్నారు, ఇది చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము బొడ్డెం పురుగులు తీయడానికి అయితే వచ్చాము. బొడ్డెం పురుగు అయితే ఇక్కడ ఉంది చూడండి. బొడ్డెం పురుగు ఉన్న చోటుకైతే ఈత దుబ్బులు ఈ విధంగా చనిపోయితే ఉంటాయి. అలానే ముళ్ళు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే తీయాలి మనము. ముళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి చూడండి. ఇదిగో ఇప్పుడైతే మీకు బొడ్డెం పురుగు తీసి చూపిస్తాను. బొడ్డెం పురుగులు అయితే పైన అయితే ఉండవు, మొదలకైతే ఉంటాయి దుంప దగ్గర. మనమైతే చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే బొడ్డెం పురుగులు పగిలిపోతాయి. మీకైతే కనిపిస్తుంది కదా బొడ్డెం పురుగు, ఇదిగో ఇప్పుడైతే మీకు తీసి చూపిస్తాను. ఇదిగో చూసారా, బొడ్డెం పురుగు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. నేనైతే చాలా నీట్గా అయితే తీసాను పగిలిపోకుండా.
ఇదిగో చాలా పెద్దది ఉంది బొడ్డెంగ పురుగు, ఈ విధంగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇంకా కొన్ని తీద్దాము.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పెద్ద సాపర అయితే ఉంది చూడండి. ఇదిగో ఈ సాపర అయితే ఆ చివరి వరకు అయితే ఉంది, చాలా బాగుంది సాపరాయి. ఈ సాపరాయి పైన వచ్చేమో చూడండి ఇదిగో గడ్డి అవుతుంది, గడ్డి కూడా చనిపోతుంది. ఈ గడ్డి వచ్చేమో చాలా మెత్తగా అవుతుంది, చాలా బాగుంది గడ్డి. ఇప్పుడైతే టైం నాలుగున్నర అయితే అవుతుంది. ఈ టైంలో క్లైమేట్ చూడండి ఏ విధంగా కనిపిస్తుంది. కొండలు కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. కొద్ది కొద్దిగా ఎండ అయితే ఉంది చూడండి, పూర్తిగా అయితే ఇంకా ఎండ అయితే తగ్గలేదు. మేము ఉన్న చోట అయితే ఎండ అయితే లేదు, దానికోసం చలి అయితే బాగా ఎక్కువ ఉంది. ఆ కిందనొచ్చేమో గోపి వాళ్ళు అయితే బొడ్డంగి పురుగులు అయితే తీస్తున్నారు. మీకు కనిపిస్తున్నారు లేదు కానీ ఆ కిందనైతే ఉన్నారు, అక్కడ ఉన్నారు. మనం కూడా వెళ్దాం రండి, అక్కడైతే ఉన్నారు కిందన.
ఫ్రెండ్స్ బొడ్డెం పురుగుల కోసం అయితే కొండ అంతా వెతికాము, కానీ మాకు ఇన్నే దొరికాయి.
ఇవైతే మాకు కూరకైతే సరిపోతాయి.
ఫ్రెండ్స్ వంట కోసం కర్రలు అయితే తీసుకొస్తున్నాము. బాగా చలిగా ఉందన్నమాట. మనం త్వరగా వెళ్ళి వంట అయితే చేద్దాము. మా వెనకాల అయితే చూస్తున్నారు కదా, చీకటి అవుతుంది అనమాట. మనం త్వరగా అయితే వంట చేద్దాము.
ఫ్రెండ్స్ వంట కోసం అయితే టమాటాలు ఉల్లిపాయలు అయితే నూరుతున్నాను. ముందుగానైతే టమాటాలు అయితే నూరాను, ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే నూరాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట అయితే చేద్దాము. పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇదిగో. ఇందాకలా నూరిన ఉల్లిపాయలు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకుందాం. ఆకు కూడా పడిపోతుందిరా. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుందాము. చూడండి రావట్లేదురా. అలానే కాస్త కారం అయితే కలుపుదాము. చూడండి రా ఎక్కువైపోద్దా. గ్రేవీకి తగ్గట్టు గరం మసాలా అయితే వేసుకుందాము. తగినంత ధనియాల పౌడరు, అలానే కాస్త మసాలా అయితే వేసుకుందాము. సాల్ట్ కొంచెం వేసుకుందాం.
చూసారా గ్రేవీ ఏ విధంగా రెడీ అవుతుంది, చాలా మంచిగా అయితే రెడీ అవుతుంది. వాసన కూడా మంచి గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట. కాసేపు పోయిన తర్వాత మనం తీసుకొచ్చిన బొడ్డంగి పురుగులు అయితే వేద్దాము.
బాగా గ్రేవీ ఉడికిపోయిందేమో, బొడ్డెం పురుగులు అయితే వేద్దాం.
వేయి బామర్ది.
ఫ్రెండ్స్ చూడండి బొడ్డంగి పురుగులు అయితే ఇప్పుడు వేస్తున్నాము. ఏ విధంగా కనిపిస్తుంది చూసారా, బొడ్డంగులు ఏ విధంగా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. మాకు కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము దించేస్తున్నాము.
తమ్ముడు పైన వచ్చేలా.
పైన తెచ్చేయండి, ఇక్కడ తినేద్దాం. కిందన బాగా చలి ఉంది కదా, ఇక్కడ తిందాము. చూసారా ఇప్పుడైతే బొడ్డంగి కూర అయితే తీసుకొస్తున్నాడు. ఈ గుడిసె లోపల అయితే ఈరోజు భోజనం అయితే చేయబోతున్నాము. ఇక్కడైతే కూర అయితే ఉంది, బొడ్డంగి కూర. ఇక్కడైతే రైస్ అయితే ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వడ్డిద్దాము. మన వాళ్ళు చూస్తున్నారా ఎలా చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు వడ్డిస్తారా అనేసి.
నువ్వు ముందు వడ్డించు, నాకు చాలా ఆకలేస్తుంది, పైగా బాగా టైం అయిపోయింది.
నిజంగానే వడ్డించు, చాలా ఆకలిగా ఉంది.
కిందన పడకుండా వడ్డించు గోపి, చూడు మళ్ళీ కిందన పడిపోద్ది. శేఖరు సైలెంట్గా ఉన్నవి, ఆకలిస్తుందా?
అన్నయ్య బాగా ఆకలిస్తుంది అన్నయ్య.
ముందు నీకు వడ్డిస్తున్నాను లేరా, ముందు తిను, తర్వాత మేము తింటాము. ఈరోజు రైస్ చాలా మంచిగా ఉడికిందిరా. కూర ఎవరు వడ్డిస్తాడు రా, నువ్వు అన్నం వడ్డించి వదిలేస్తున్నావు.
నేనే వడ్డిస్తాను రా,
దొరికితే మంచి వేడి వేడి అన్నం తినాలి, ఎందుకంటే వెనక నుంచి చంపుతుంది చలి.
చలి.
మీకోసం చలివేంద్రం కూడా పెడతాను లేరా బాబు.
బామారిది ఎంత కావాలరా నీకు రైసు?
నాకు కొంచెం చాలు,
సరిపోద్ది అది?
సరిపోద్ది.
సరిపోద్ది అటు గోపి, ఇంకెందుకు ఇస్తావు?
అది తీసేద్దాము, కొంచెం అన్నారు కదా, రెండు మెతుకులు అయితే సరిపోద్ది.
తీసండి తీసండి, పర్లేదు,
మళ్ళీ అడుగుతీ వద్దు గోపి, చాలా అని చెప్పాడు కదా.
నేను అడగను కూడా.
గుమగుమలాడే బొడ్డెం కూర అయితే వడ్డిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో.
ముందుగానే మన తమ్ముడు కొట్టిస్తున్నాడు. నేనైతే ఇదిగో చూడండి ఉట్టి అన్నం అయితే తింటున్నాను, సగానికి తినేసాను.
తినురా, ఉట్టి అన్నం కూడా మంచిదే ఒంటికి.
తెచ్చుబావా, నాకు ఆకలి బొడ్డం పురుగులు కూర వేస్తే తిందామని చూస్తున్నాను.
తినండి రా తినండి.
బామార్ది, బొడ్డం కూర ఎప్పుడైనా తినలేదా?
లేదు బావా, ఇదే ఫస్ట్ టైం తిందాం.
తిను ఈరోజు, నీకు ఎలా ఉంటుందని తెలుస్తుంది. అవి దేన్ని పక్కన పెడుతున్నా?
అది నంజు చేస్తాను అన్నంతో ఒక్కొక్కటి.
సరే సరే. చూసారా, ఇదిగో బొడ్డెంగ్ పురుగు ఏ విధంగా ఉంది. ఇప్పుడైతే తిని చెప్తాను మీకు ఏ విధంగా ఉంది అనేది. మామూలుగా లేదు కూర, ఒక టేస్ట్ అయితే చాలా బాగుంది.
చూస్తున్నారు కదా బొడ్డెం పురుగు, నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తిందాము. తినిన తర్వాత ఎలా ఉంటుందో చెప్తాను. చాలా బాగుంది,
మనకి బొడ్డెం కూర టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందన్నయ్య.
చాలా బాగుంది.
ఎలా ఉందిరా? తినలేదు ఇంకా?
నాకైతే చాలా బాగా నచ్చింది.
బామ్మర్ది, ఎప్పుడైనా ఈ టైంకి భోజనం చేస్తున్నావా?
ఏంటి? లేదు, ఈ టైంకి నేను ఇంట్లో పడుకుని ఉండిపోతాను.
పడుకుంటావా ఈ టైంకి?
బావా విపరీతంగా చలేస్తుంది బాబా. మనం ముందు నుంచే వేడి వేడి అన్నం తింటుంటే వెనక నుంచి చల్లటి గాలి.
మేము వేడి వేడి అన్నం తింటున్నాం కానీ చలి అనేది వదలట్లేదు బామ్మర్ది.
అవునవును, మనం ఇక్కడైతే గడ్డ అయితే పార్చాం కానీ కింద నుంచి చలి వస్తుంది రాదో తెలియదు, కానీ ఇటు నుంచి మాత్రము భారీ చలి వస్తుంది ఇప్పుడు.
ఎందుకంటే ఇక్కడ ఏం అడ్డు లేదు బామ్మర్ది, మా బేకన ఇలానే చలి వస్తుందేమో. కాదు బామ్మర్ది, ఒకటి నువ్వు చూసావా?
ఏంటి బా
ఇక్కడ చూడు ఒకసారి.
మనది ఇంకా అలాగే ఉంది బా, అక్కడైతే అయిపోయింది. ఆ బొడ్డెం పురుగులు రెండు ఉన్నాయి, అన్నం మొత్తం తినేసాడు.
ఏడ్రా అంత పాస్టా? లేదు, నా చూసావా సగం కూడా అవ్వలేదు.
మన ముగ్గురిది అలాగే ఉంది, అక్కడ మాత్రం అయిపోయింది.
మధ్యాహ్నం కూడా తినలేదు కదా, అందుకే బాగా ఆకలేసింది బా, అందుకే తొందరగా తొందరగా తినేసింది.
ఒరే మాకు కూడా ఆకలేస్తుందిరా, కానీ మేము మెల్లకి తింటున్నాము. ఇటు మేము మాట్లాడుతున్నాము, నువ్వు ఇక్కడ మొత్తం ఖతం చేసావు.
మన టీంలోన శేఖర్ గట్టిగా తింటాడు అన్నం.
ఫ్రెండ్స్, మా కెమెరామెన్ అయితే భోజనం చేస్తున్నారు చూడండి. ఇదిగో ఎలా ఉందిరా?
చాలా బాగుంది డాడీ, బాగుంది.
బాగుందా?
కాకపోతే మీరు వేడిగా ఉన్నప్పుడు తినేసారు, చల్లగా అయిపోయిందని నేను తింటున్నాను. ఈ చలి వల్ల చాలా వణుకొచ్చేస్తుంది తింటుంటే, కానీ బాగుంది.
ఫ్రెండ్స్, భోజనం అయితే అయిపోయింది. మేమైతే ఇప్పుడు పడుకుంటున్నాము. టైం కూడా బాగా అయిపోయింది. టైం చూపించు గోపు ఒకసారి. టైం వచ్చేమో చూడండి, ఇదిగో తొమ్మిది నలభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. ఈ పక్కన వచ్చేమో గడ్డ కూడా ఉంది, దానికోసం ఇక్కడ చలి అనేది చాలా ఎక్కువ ఉంది. ఈ రాత్రి ఏ విధంగా గడుస్తుందో ఉదయానికి అయితే చెప్తాము. మళ్ళీ ఉదయానికి అయితే కలుద్దాం. Okay friends, bye, good night అందరికీ. ఇప్పుడైతే పడుకుంటున్నాము. బాగా చలి ఉంది కదా?
చాలా చలిగా ఉంది. మా వెనకాల ఓపెన్లో ఉండిపోయింది కదా, అందువల్ల చలి బాగా ఎక్కువ ఉంది.
అవును, అందుకే ఇటు నుంచే ఎక్కువ వస్తుంది కదా చలి.
ఇటు నుంచే గాలి కూడా ఇటు నుంచే వస్తుంది కదా.
అవును, ఇటు నుంచి వస్తుంది. మనం ఇటు అడ్డు పెట్టుంటే బాగుండు కదా.
ఫ్రెండ్స్ రెండు కొండల మధ్య నుంచి చూడండి ఆరెంజ్ కలర్లో అయితే కనిపిస్తుంది, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేమో టైము ఆరు గంటలు అయితే అవుతుంది. మా వాళ్ళు అయితే కిందకు ఉన్నారు, కిందకి మనం కూడా వెళ్దాము. వాళ్ళు కిందకి ఏం చేస్తున్నారు, నా ఒక్కడికి ఇక్కడ వదిలేసి వాళ్ళైతే కిందకైతే వెళ్ళారు. చూడండి ఇదిగో ఇలా అయితే మనం వెళ్ళాలి. ఇప్పుడు ఈ నిచ్చిన దారి దిగి వెళ్ళాలి. చూడండి చాలా మంచిగా అయితే చేస్తున్నారు, బాగుంది ఇది. మన వాళ్ళైతే ఇదిగో ఇక్కడ ఉన్నారు, మంట పెట్టి మంట దగ్గర అయితే మంచిగా ఉన్నారు వీళ్ళు. చలికి తట్టుకోలేక ఇక్కడ మంట పెట్టినట్టున్నారు. మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడ?
మేము రాత్రి రెండున్నరకు వచ్చి మంట పెట్టి కూర్చొని ఉన్నాం. నిద్ర కూడా రాలేదు, అలానే కూర్చొని ఉన్నాము మేమిద్దరమే. వీళ్ళిద్దరూ ప్రశాంతంగా పడుకున్నారు, మంట పెడితే వేడి వల్ల కొంచెం పడుకున్నారు.
చలి ఎలా ఉంది?
చలి భారీ విపరీతంగా ఉంది చలి, ఎందుకంటే వాగు కూడా దగ్గర ఉంది, అందుకే చలి విపరీతంగా ఉంది.
సరే వీళ్ళని లేపుతాము, లెగుస్తారు లేదు చూద్దాం. చూసారా ఇతను ఎలా పడుకుని ఉన్నాడు. హలో సార్, ఓయ్ లేవండి లేవండి, తెల్లారింది. నిద్రపోయిందా?
చలికి ఎక్కడ పోతుంది?
అగ్గి పక్కన పడుకున్నావు కదా, మంచి వేడికి తగులుతుందేమో, అందుకు మంచిగా నిద్రపోయినట్టున్నావు నువ్వు.
ఎక్కడ్రా బాబు, ముందు నుంచి అగ్గి కాగుతున్నా, వెనక నుంచి చలిరా.
మా తమ్ముడిని కూడా లేపుతాము, ఇది ఇక్కడ ఉన్నాడు వీడు. చూసారా ఇతను మంచిగా రగ్గు కప్పుకొని ఏ విధంగా పడుకుని ఉన్నాడు. తమ్ముడు లేకంట్రా తెల్లారింది,
తెల్లారిపోయిందన్నయ్య.
నిద్ర మంచిగానే పట్టింది ఇక్కడ.
పట్టిందన్నయ్య, పర్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. రాత్రి అయితే చలి వల్ల నిద్ర పట్టలేదు. బావ అయితే రెండు గంటలు లేచి చలి మంట అయితే పెట్టాడు. దాని తర్వాత వచ్చి పడుకున్నాను, కొంచెం నిద్ర అయితే పట్టింది.
నిజమేరా, ఇక్కడ వచ్చిన తర్వాత నాకు కూడా బాగానే నిద్ర పట్టింది. పైన అయితే చాలా చలిగా ఉండింది. మీకు ఎలా నిద్ర పట్టిందిరా?
ఎక్కడన్నా నిద్ర పట్టింది, నిద్ర రాలేదు కాబట్టి మేము రెండు గంటలకి వచ్చిన కింద అగ్గి పెట్టాము.
మాకైతే నిద్ర కూడా రాలేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎండ అయితే వచ్చింది, సూర్యుడు అయితే ఇప్పుడు బయటకు వస్తున్నాడు. నేను ఈ కొండ మధ్య నుంచి వస్తాడు అనుకున్నాను, కానీ ఇదిగో ఇటువైపు కొండ నుంచి అయితే వచ్చాడు చూడండి. ఇప్పుడే ఉదయిస్తున్నాడు చూడండి. ఎండ వచ్చింది కాబట్టి కాస్త చలి అనేది తగ్గింది అనమాట. మంచి వేడి గాలి అయితే తగులుతుంది ఇప్పుడు. మా వాళ్ళు అయితే ఇంకా కూర్చుని ఉన్నారు, మంట నుంచి ఇంకా బయటకైతే రాలేదనమాట. కాసేపు పోయిన తర్వాత చలి అనేది తగ్గుద్ది, అప్పుడు ఈ మంటని విడిచిపెట్టి మనం ఇంకా ఇంటికి బయలుదేరుదాము.
అరకు ట్రైబల్ కల్చర్ టీం కట్టిన గుడిసెలో మా Camping మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా మంచి వీడియోలతో ముందుకైతే వస్తాము. ఇలానే మాకు సపోర్ట్ చేస్తారనేసి మేమైతే మంచి పూర్తిగా కోరుకుంటున్నాము.